అందరికీ నమస్కారం అండి. రేపు గురువారం సందర్భంగా షిర్డీసాయిబాబా గురించి తెలుసుకుందాము. భారతదేశంలోనే ఒక పవిత్ర పుణ్యక్షేత్రం షిరిడి. ఇక్కడ కొలువైన సాయిబాబా భక్తులతో పూజలు అందుకుంటూ తమకు ఎటువంటి కష్టం, దుఃఖం ఎదురైనా సాయిని ఆశ్రయిస్తూ షిరిడీకి చేరుకుంటారు. షిరిడీలో సాయిబాబా దర్శనం చేసుకున్న తర్వాత తమ బాధలు తొలగిపోతాయని విశ్వసిస్తారు. బాబా దర్శనం కోసం ప్రతిరోజు లక్షలాది మంది భక్తులు షిరిడీకి చేరుకుంటూ ఉంటారు. సాయిబాబా తన జీవితమంతా ఫకీరుగా ప్రజా సంక్షేమం కోసం తన జీవితాన్ని గడిపారు. భక్తుల దుఃఖాలను, కష్టాలను తీర్చే కలియుగ దైవంగా ఖ్యాతిగాంచారు. నేటికి షిర్డీ సాయిబాబా తమ మహిమను చూపిస్తూ ఉన్నారని విశ్వసిస్తారు. సాయిబాబాను భక్తులు భగవంతుని స్వరూపంగా భావిస్తారు. సాయిబాబా పుట్టుక గురించి ఇప్పటి వరకు ఖచ్చితమైన సమాచారం లేనప్పటికీ బాబా జన్మించింది మహారాష్ట్రలోని షిర్డీ గ్రామం అని చెబుతారు. షిరిడీలో సాయిబాబా ధుని నిరంతరం వెలుగుతూనే ఉంటుంది. ఎవరైనా తమకు ఇబ్బందులు ఉంటే బాబా ధునిలో కర్పూరం, చందనం వంటి వాటిని వేయడం వలన కష్టాలు తొలగిపోతాయని విశ్వసిస్తారు. అందుకే సాయిబాబా ధునిని చాలా పవిత్రంగా భావిస్తారు. 1858లో షిరిడీకి వచ్చిన బాబా ఆ సమయంలో ఒక మసీదులో నివసిస్తూ ఉండేవారు. ఇప్పుడు బాబా కొలువైన ఆలయానికి ద్వారకామయ్య అని పేరు. అప్పటి నుంచి ఇప్పటి వరకు ఈ ధుని వెలుగుతూనే ఉందని చెబుతారు. ఇది ఒక అద్భుతంగా పరిగణించబడుతుంది. భక్తులు తమతో పాటు ధుని నుంచి విభూతిని తీసుకుని వెళ్తూ ఉంటారు. షిరిడీలో మరొక అద్భుతం వేప చెట్టు. ఆ చెట్టు కింద సాయిబాబా కూర్చునేవారని, బాబా అద్భుతం వల్ల వేప ఆకుల్లోని చేదు మాయమై తీయగా ఉంటాయని షిరిడీకి చేరుకున్న భక్తులు ఈ చెట్టు ఆకులను పొందడానికి చాలా ఉత్సాహంగా ఉంటారు. అయితే ఇప్పుడు ఆ చెట్టుకు ఎటువంటి హాని కలగకుండా కట్టుదిట్టమైన చర్యలు తీసుకున్నారు. షిరిడి సాయిబాబా ఆలయం ప్రపంచంలోని అత్యంత ధనిక దేవాలయంలో ఒకటిగా చెబుతారు. ఆలయంలోని పెద్ద హాల్లో సాయిబాబా సమాధిని నిర్మించారు. ఈ ప్రదేశంలో సాయిబాబా దేహాన్ని విడిచిపెట్టి సమాధి అయ్యారని విశ్వసిస్తారు. ఎవరైనా బాబా సమాధిని దర్శించుకుంటే బాబా అతని జీవితంలోని సంతోషాన్ని నింపుతాడని, గురువారం పల్లకిలో ఊరేగే సాయిబాబాను దర్శించుకుంటే ఆగిపోయిన పనులు కూడా జరుగుతాయని విశ్వసిస్తారు.